బిగ్ BreakingNews చూస్తున్నాం. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గం ఉప ఎన్నిక పోలింగ్ కు సర్వం సిద్ధమైంది. రేపు ఉదయం ప్రారంభం కానున్న పోలింగ్ కోసం ఎన్నికల సంఘం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఇక యూసఫ్గూడలోని డిఆర్సీ సెంటర్లో ఈసీ అధికారులు సిబ్బందికి ఈవీఎంలను పోలింగ్ స్టేషన్లను కేటాయించారు. ఎన్నికల సిబ్బంది సాయంత్రంలోగా పోలింగ్ స్టేషన్లకు చేరుకుంటారు. ఇక జిల్లా ఎన్నికల అధికారి ఆర్వి కర్ణన్ పోలింగ్ ఏర్పాట్లను పరిశీలించారు. రేపు జరగబోయే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు ఎన్నికల సంఘం ఏర్పాట్లు పూర్తి చేసింది. సెక్టార్ల వారీగా బూత్లను విభజించి ఎక్విప్మెంట్ డిస్ట్రిబ్యూషన్ చేపట్టింది. ఇక కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో ఈవీఎం డిస్ట్రిబ్యూషన్ ప్రక్రియ జరిగింది. ఎన్నికల రిటర్నింగ్ అధికారి సమక్షంలో ఈవీఎంల పంపిణీ కొనసాగుతుంది. ఇక సాయంత్రం వరకు ఎన్నికల సిబ్బందికి ఈవీఎంల డిస్ట్రిబ్యూషన్ ప్రక్రియను ఎస్ఈసీ పూర్తి చేయనుంది. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నిర్వహణలో 2600 మంది ఎన్నికల సిబ్బంది పాల్గొంటున్నారు. ఇక ఈ రోజు రాత్రి వరకు భారీ బందోబస్తు నడుమ పోలింగ్ బూత్లకు ఈవీఎంలు చేరుకోనున్నాయి. అలాగే జూబ్లీహిల్స్ ఎన్నికకు సంబంధించిన ఏర్పాట్లను ఎన్నికల అధికారి ఆర్వి కర్ణన్ పరిశీలించారు. ఈ ఉప ఎన్నిక బరిలో 58 మంది అభ్యర్థులు ఉన్నారు. అయితే మొత్తం 407 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశాం. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో 4,01,365 మంది ఓటర్లు ఉన్నట్లు ప్రకటించారు. ఇక ఎన్నిక సందర్భంగా 2400 మంది పోలీసులతో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. రేపు జరగబోయే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు ఎన్నికల సంఘం ఏర్పాట్లు పూర్తి చేసింది. అయితే సెక్టార్ల వారీగా బూత్లను విభజించి ఎక్విప్మెంట్ డిస్ట్రిబ్యూషన్ చేపట్టింది. అయితే కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో ఈవీఎం డిస్ట్రిబ్యూషన్ ప్రక్రియ జరిగింది. అయితే ఎన్నికల రిటర్నింగ్ అధికారి సమక్షంలో ఈవీఎంల పంపిణీ కొనసాగుతుంది. అయితే సాయంత్రం వరకు కూడా ఎన్నికల సిబ్బందికి ఈవీఎంల డిస్ట్రిబ్యూషన్ ప్రక్రియను ఎస్ఈసీ పూర్తి చేయనుంది. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నిర్వహణలో 2600 మంది ఎన్నికల సిబ్బంది పాల్గొంటున్నారు. మరి ఈ రోజు రాత్రి వరకు కూడా భారీ బందోబస్తు నడుమ పోలింగ్ బూత్లకు ఈవీఎంలు చేరుకున్నాయి. అయితే దీనిపై మరింత సమాచారం ఇన్పుట్ ఎడిటర్ ఆసిఫ్ అందిస్తారు. ఆసిఫ్, అక్కడ పరిస్థితి ఏంటి? అసలు అక్కడ ఎన్నికల పోలింగ్ ఎలా జరుగుతుంది?
లావణ్య, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి పోలింగ్ కు రేపు ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల పోలింగ్ కు సర్వం సిద్ధమైందని చెప్పవచ్చు. రేపు ఉదయం 7 గంటలకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి ఎన్నికల పోలింగ్ ఓటింగ్ జరగబోతుంది. అయితే ఈ ఓటింగ్ కు సంబంధించిన ప్రక్రియను రేపు ఉదయం 7 గంటలకు ప్రారంభం కాబోతుంది. అయితే ఇవాళ కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో, యూసుఫ్గూడలోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో ఈ పోలింగ్ కు సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం పరికర ఈవీఎం కావచ్చు, సిబ్బంది కావచ్చు, మొత్తం పోలింగ్ ఎక్కడైతే పోలింగ్ బూత్లకు డిస్ట్రిబ్యూషన్ సంబంధించి కార్యక్రమం ఇవాళ కొద్దిసేపటిగా ఇంకా కొనసాగుతా ఉంది. అయితే ఉదయం నుంచి ఆయా ప్రెసిడింగ్ ఆఫీసర్లను, అదేవిధంగా పోలింగ్ ఆఫీసర్లను కూడా ఇప్పటికే అలర్ట్ చేయడం జరిగింది. దాదాపు 2000కు పైగా సిబ్బందిని పోలింగ్ కు వినియోగించుకోబోతున్నారు. అయితే రేపు ఉదయం 7 గంటలకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించిన ఓటింగ్ జరగబోతుంది. అయితే ప్రధానంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి ఈసారి కొత్తగా పోలీస్ శాఖ కొత్తగా ఏదైతే శాంతి భద్రత విషయం కావచ్చు, భద్రత విషయంలో కొత్త కొత్త టెక్నాలజీ వినియోగిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. డ్రోన్ల ద్వారా సెక్యూరిటీని పూర్తిగా మానిటరింగ్ చేస్తున్నట్టు కూడా జిల్లా ఎన్నికల అధికారి అరవి కర్ణన్ స్పష్టం చేస్తున్నారు. ఈసారి డ్రోన్ల ద్వారా మొత్తం పోలింగ్ బూత్లలో మొత్తం మానిటరింగ్, అక్కడ సెక్యూరిటీ మానిటరింగ్ చేయబోతున్నారు. అయితే ప్రతి పోలింగ్ కేంద్రంలో డ్రోన్ కెమెరాను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి పోలింగ్ కేంద్రంలో సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పోలింగ్ బూత్ లో ఎవరు కూడా ఎలాంటి భయపడకుండా ప్రజలు స్వచ్ఛందంగా ఓటు వేసే విధంగా ఇప్పటికే ఏర్పాట్లు చేయడం జరిగింది. రేపు ఉదయం 7 గంటల నుంచి ప్రారంభమయ్యే ఈ ఓటింగ్ ప్రక్రియలో ప్రజలు కూడా స్వచ్ఛందంగా పెద్ద సంఖ్యలో తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఇప్పటికే అధికారులు స్పష్టం చేయడం జరిగింది. అయితే ఈ ఏర్పాట్లు కూడా ఇప్పటికే అన్ని పోలింగ్ కేంద్రాలపై అన్ని పోలింగ్ కేంద్రాలు ఇప్పటికే ఏర్పాట్లు కూడా కంప్లీట్ చేయడం జరిగింది. దాదాపు 2400 పైగా పోలీసు బందోబస్తును ఏర్పాటు జరిగింది. ప్రధానంగా మొత్తం జూబ్లీహిల్స్ ఎన్నికల్లో దాదాపు 4 లక్షలకు పైగా ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. అయితే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో 4 లక్షల పైగా ఓటర్లు ఉన్నారు. అయితే ఇందుకు సంబంధించి మొత్తం జూబ్లీహిల్స్ నియోజకవర్గ వ్యాప్తంగా
రైట్ ఆసిఫ్, అక్కడ పోలింగ్ బూత్లు ఎన్ని ఏర్పాట్లు చేశారు? అసలు ఎన్నికల సిబ్బంది కూడా సాయంత్రంలోగా పోలింగ్ స్టేషన్లకు చేరుకుంటారన్నట్టుగా తెలుస్తుంది. మరి అక్కడ పరిస్థితి ఏంటి?
సంబంధించి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో 4 లక్షల పైగా ఉన్న ఓటర్లకు 2400 మంది పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మొత్తం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో 407 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద పటిష్టంగా 3 అంచెల భద్రతను ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఈవీఎంలకు సంబంధించిన పోలింగ్ కేంద్రాల వద్ద భారీ బందోబస్తు, సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఎక్కడైతే 407 పోలింగ్ కేంద్రాల నుండి 407 పోలింగ్ కేంద్రాలకు సంబంధించి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో దాదాపు 207 అత్యంత సమస్యాత్మకమైన పోలింగ్ కేంద్రాలుగా ఉన్నాయని ఇప్పటికే ఎన్నికల అధికారులు గుర్తించడం జరిగింది. అక్కడ అత్యంత సమస్యాత్మక ప్రాంతాలలో భద్రత కట్టుదిట్టం చేయడం జరిగింది. ఇప్పటికే పోలింగ్ పరిసర కేంద్రాలకు సంబంధించి పరిసర ప్రాంతం అంతా పోలీసులు తమ ఆధీనంలో తీసుకోవడం జరిగింది. ఎక్కడైతే పోలింగ్ కేంద్రాలు ఉన్నాయో ఆ పోలింగ్ కేంద్రాల వద్ద ఇప్పటికే పోలింగ్ సిబ్బంది కూడా చేరినట్టు కూడా తెలుస్తుంది. బస్సుల ద్వారా వాళ్ళని భారీ బందోబస్తు మధ్య పోలింగ్ ఓటింగ్ సంబంధించిన ఈవీఎంలు కావచ్చు, ఇతర పరికరాలన్నీ కూడా ఇప్పటికే పోలింగ్ కేంద్రాల వద్ద చేరుకోవడం జరిగింది. రేపు ఉదయం 7 గంటలకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించిన ఓటింగ్ ప్రక్రియ కొనసాగబోతుంది. సాయంత్రం 5 గంటల వరకు ఈ పోలింగ్ సంబంధించి ఓటింగ్ నిర్వహించబోతున్నారు. అయితే ఎక్కడ కూడా ఎన్నికల ఓటింగ్ కి సంబంధించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జూబ్లీహిల్స్ నియోజకవర్గ వ్యాప్తంగా కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేసినట్టు కూడా ఇప్పటికే నగర సిపి సజ్జనార్ వివరించడం జరిగింది. ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద 144 సెక్షన్ ఏర్పాటు చేయడం జరిగింది. అడుగడుగున పోలీస్ బలగాలను మోహరించడం జరిగింది. ఎవరు కూడా ఎన్నికల విధులను ఆటంకం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కూడా ఇప్పటికే పోలీసు అధికారులు హెచ్చరించిన పరిస్థితి కనిపిస్తుంది. ఎవరు కూడా ప్రజల ఓటర్ల ప్రలోభాలకు గురి చేస్తే మాత్రం ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయని కూడా ఇప్పటికే పోలీసు ఉన్నతాధికారులు కూడా స్పష్టం చేస్తున్నారు. ప్రశాంత వాతావరణంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు పోలింగ్ కొనసాగే విధంగా ఇప్పటికే పోలీసు అధికారులు చర్యలు తీసుకోవడం జరిగింది. అక్కడ ఆ ప్రాంతం అంతా ఇప్పటికే గస్తీలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భారీ బలగాలను కూడా మోహరించడం జరిగింది. 2500 పైగా పోలీసు సిబ్బందితో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. లావణ్య.
ఆసిఫ్, రేపు ఉదయం అంటే పోలింగ్ ప్రారంభం కానుంది కదా, అయితే అక్కడ ప్రజల నుంచి ఎలాంటి స్పందన ఉంది? అక్కడ రేపు జరగబోయే ఎలాంటి సిచ్యువేషన్ ఉందంటారు?
లావణ్య, దాదాపు 40 రోజుల నుంచి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి హడావుడి కొనసాగింది. దాదాపు 30 రోజుల పాటు ఎన్నికలకు సంబంధించిన ప్రచారాలు కూడా కొనసాగిన పరిస్థితి కనిపిస్తుంది. నిన్న సాయంత్రం ఎన్నికల పార్టీలకు సంబంధించిన ప్రచారాలు కూడా బంద్ అయ్యాయి. అయితే హోరాహోరీగా ఏదైతే ప్రచారాలకు సంబంధించిన అభ్యర్థులు హోరాహోరీగా తమ ప్రచారాన్ని కొనసాగించారు. దాదాపు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో 58 మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. అయితే 58 మంది అభ్యర్థులకు 4 లక్షల పైగా మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం ఉంది. అయితే దాదాపు గతం కంటే ఈసారి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పోలింగ్ శాతం కూడా పెరిగే అవకాశం ఉన్నట్టు కూడా ఇటు అధికారులు కావచ్చు, ఇటు రాజకీయ పార్టీలు కూడా అంచనా వేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఉప ఎన్నిక జరుగుతున్న నేపథ్యంలో అన్ని రాజకీయ పార్టీలు పోటీ చేసిన అభ్యర్థులు కూడా ప్రతిష్టాత్మకంగా ఈ ఎన్నికను తీసుకున్నారు కాబట్టి ఇక్కడ ఈసారి ఖచ్చితంగా ఓటింగ్ శాతం పెరిగే అవకాశం ఉన్నట్టు కూడా స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పటికీ ఈ పోలింగ్ ప్రశాంత వాతావరణంలో కొనసాగేలా పోలీసు అధికారులు వైపు గట్టి చర్యలు తీసుకున్నారు. ఎన్నికల అధికారులు కూడా పోలింగ్ శాతం పెంచే విధంగా ఓటర్లు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు నిర్భయంగా బయటికి వచ్చి ప్రజలందరూ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఇప్పటికే ఎన్నికల సంఘం అధికారులు కూడా స్పష్టం చేస్తున్నారు. Lavanya.
Right, thank you Asif.